నమస్తే సదావత్సలే మాతృభూమి మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు ఒక మిత్రుడు నాకు ఒక పదకొండు గంటల ప్రాంతంలో వాట్సాప్లో ఒక మెసేజ్ పెట్టి, అన్న దీనిపైన విశ్లేషణ చేయనా, చాలా ఘోరంగా మన హిందూ ధర్మాన్ని గురించి మాట్లాడడం జరిగింది. ఈ పదము ఏదైతే ఉందో అంటే హిందుత్వం అనేటువంటి పదాన్ని చాలా అవహేళనగా మాట్లాడడం జరిగింది, కాబట్టి దీనిపైన విశ్లేషణ చేయనా అని చెప్పడం జరిగింది. నాకున్న పని ఒత్తిడి కారణంగా కొంత సమయభావం వల్ల ఈరోజు రాత్రి ఈ కార్యక్రమం చేస్తున్నా. ఆంధ్ర రాష్ట్రం కానీ తెలంగాణ రాష్ట్రంకి సంబంధించి ఒక దురదృష్టమైన విషయం ఏమంటే, కీలకంగా పత్రికా రంగంలో కీలకంగా కమ్యూనిస్టులు చేరిపోయినారు. వీళ్ళు ఎలాగైనా ఈ రాష్ట్రంలో, ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో హిందుత్వము లేదా హిందూ ధర్మము బలపడకూడదు అనేటువంటి దృక్పథంతో పని కట్టుకొని హిందువులపైన, హిందూ ధర్మ విధానాలపైన అవహేళన చేస్తూ ఉంటారన్నమాట. అటువంటి వాళ్ళలో ముఖ్యమైన వ్యక్తి శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తి. ఆయన ఎవర్రా అంటే ఆంధ్రజ్యోతి ఎడిటర్. ఇతను పక్తు కమ్యూనిస్టు. ఇతను హిందుత్వంకు వ్యతిరేకంగా ఎంత దూరమైన వెళ్ళేటువంటి ఎంత దూరమైన వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. ఇక వీళ్ళ యొక్క నాయకుడు రాధాకృష్ణ కుల వ్యామోహి. వాళ్ళ కులం కుల పోరాటం కోసము ఎంత దూరమైన చేసేటువంటి వ్యక్తి, హిందూ ధర్మాన్ని కూడా వ్యతిరేకించే వ్యక్తి. కాబట్టి ఈరోజు ఒక ఒక రెస్పాండ్ అంటే ప్రతిక్రియ వ్యాసంలో హిందుత్వాన్ని తీవ్రంగా విమర్శించడం జరి జరిగింది. దానిపైన విశ్లేషణ చేద్దాం మిత్రులారా. ఈ మిత్రులారా, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హిందూ జాతీయవాదం కోసం చేస్తున్న పోరాటంలో మీరందరూ సహకరించండి. హిమాలయం సమారభ్యం యావద్ హిందూ సరోవరం తం దేవ నిర్మితం దేశం హిందుస్థానం ప్రత్యక్షతే. అంటే ఈ దేశానికి హిందుస్థానం అని పేరు. ఇది బృహస్పతి ఆగమ శాస్త్రంలో ఉంది. ఇది పగడాకుల బాలస్వామి అనేటువంటి వ్యక్తి హిందుత్వం బలపడితే భయం ఎందుకు అనేటువంటి వ్యాసం రాస్తే ఉండబట్టలేక ఈ కమ్యూనిస్టులు అందరూ అంతే, కమ్యూనిస్టులు, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు, తర్వాత జిహాదిస్టులు, వీళ్ళందరూ కలిసి ఒక కుట్రగా హిందుత్వం పైన మాట్లాడుతుంటారు అనమాట. ఈయనెవరు? రావి సుబ్బారావు అంట, సికింద్రాబాద్. ఆయన రాసినటువంటి ఈ వ్యాసానికి ప్రతిక్రియ హిందుత్వ రాజకీయ పదం కనుక్కునే భయం అంట. హిందుత్వ రాజకీయ పదం కనుక్కునే భయము. ఇతని యొక్క వ్యక్తిత్వం ఏమ ఏ విధంగా తెలుస్తుందంటే, రావి సుబ్బారావు వీళ్ళెవరూ కాదండి, నూటికి నూరు శాతము కమ్యూనిస్టులు. ఆనాటి కాలంలో అదిగో నవలోకం అనేసి చెప్పి లక్షలాది మంది, కోట్లాది మందిని నీకు మీకు యుఎస్ఎస్ఆర్లో సొంత ప్రజలను చంపారు. అంతేకాకుండా హిట్లర్తో కూడా అనుబంధం ఏర్పాటు చేసుకొని ఒక కొంత సమయం వరకు హిట్లర్కి కావాల్సిన వరల్డ్ వార్ టూర్లు కావాల్సినటువంటి అదే హిట్లర్కి కావాల్సినటువంటి అదేమంటారు పెట్రోలు అవన్నీ కూడా ఇచ్చినటువంటి వ్యక్తులు. తర్వాత ఎప్పుడైతే సోవియట్ యూనియన్లోని ఒక ప్రాంతంపైన దాడి చేసినప్పుడు వీళ్ళ ఇద్దరి మధ్య పొసికింది. అప్పటి వరకు మార్క్ లెనిన్ కానీ స్టాలిన్ కానీ కోట్లాది మంది సొంత ప్రజలు చంపినటువంటి వ్యక్తులు. వాళ్ళే ఈరోజు ఈ సుబ్బారావు లాంటి వాళ్ళుగా తయారైనారు. ఇక హిందూ మతం అన్న అన్న పదానికి సమానార్థకంగా హిందుత్వం అంట. ఇక్కడ ప్రపంచంలో మొదట తెలుసుకోవాల్సింది ఏమంటే హిందూ మతమే కాదు, హిందూ ధర్మము. దీనికి సంబంధించి ఒక జడ్జిమెంట్ కూడా ఉంది. మొదట ఈ విషయము సుబ్బారావు గారు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ధర్మము స్వతసిద్ధంగా ఏర్పడుతుంది, మతము వ్యక్తి చేత నిర్మితం కాబడుతుంది. ఆ విధంగా వచ్చినటువంటి ఇస్లాం ధర్మము, తర్వాత అన్నీ కూడా బౌద్ధము, జైనము, తర్వాత సిక్కు మతము, క్రైస్తవము, ఇవన్నీ కూడా వ్యక్తుల చేత ఏర్పడ్డ వాటిని మతముగా తీసుకుంటారు. ఈ మతాన్ని ధర్మాన్ని కలిపి సర్వనాశనం చేస్తారు. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్తాను. మతానికి ఎప్పుడు సొంత భాష ఉండదు. పర ఇతర భాషలను స్వాధీనం చేసుకొని వాళ్ళు రుద్దుతారన్నమాట. వీళ్ళ యొక్క భావజాలను వాళ్ళ భాషలో రుద్దడం జరుగుతుంది. ఆ విధంగా జరిగేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి హిందూ ధర్మాన్ని ఈయన మాట్లాడడం జరిగింది. ఈయన ఏమంటున్నాడంటే హిందూ మతం అయితే పర్వాలేదంట, హిందూ మతం కాదని నేను చెప్పడం జరిగింది. కాబట్టి ఈయన ఈయన ఉద్దేశం ప్రకారం మతము, నేను చెప్పడం ఏమంటే హిందూ ధర్మము అయితే పర్వాలేదని చెప్తున్నాడు. ఇక్కడ హిందుత్వం తప్పంట, హిందుత్వం రాజకీయ పదం కనుకనే భయం అంట. అరే మూర్ఖుడా రావి సుబ్బారావు, హిందుత్వం అనేది హిందూ దాని నుంచి వచ్చినటువంటి పదము. మీకు కొన్ని విషయాలు చెప్తాను, చెవులు బాగా తెరుచుకొని విను. దేవుడు అతని యొక్క తత్వము దైవత్వము, అర్థమైందా? దేవుడు దైవము దైవత్వము, ఈశ్వరుడు ఈశ్వరతత్వము, విష్ణువు విష్ణుతత్వము. అంటే అతను చేసినటువంటి పనిని దాన్ని ఏమంటారు? తత్వం అంటారు. అది చేసేటువంటి క్రియని తత్వం అంటారు. దేవ దైవము దైవత్వం అంటే దైవుని యొక్క క్రియ. అట్లే విష్ణువు విష్ణుతత్వము, శంకరాచార్య తత్వము అతని యొక్క విధి విధానాలు దాన్ని అంటారు అన్నమాట. కాబట్టి ఇది కూడా తెలియని ఈ మూర్ఖుడు అంత పెద్ద వ్యాసం రాయడం జరిగింది. అదేవిధంగా హిందూ హిందూ తత్వము, శంకరుడు శంకర తత్వము, ఈశ్వరుడు ఈశ్వర తత్వము, విష్ణువు విష్ణు తత్వము, దైవము దైవతత్వము. ఇవి మనము కూలంకషంగా తెలుసుకోవాల్సిన విషయం. ఈ విషయం కూడా తెలియని మూర్ఖుడు వ్యాసాలు రాయడం జరిగింది. తర్వాత ప్రశ్నించే గొంతుకులు అణిచివేస్తారంట మనుస్మృతి ఆధారంగా. అరే నాయన, మనుస్మృతి ఇప్పటి కాలానికి కాదది. ఇంకో విషయం అంటే మనుస్మృతిలో మీరు చెప్పినటువంటి ఘోరాలు లేవు. మనుస్మృతిని సర్ విలియం జోన్స్ అనే వ్యక్తి కూడా ఈ దేశానికి మొట్టమొదటిగా జడ్జిగా పనిచేసినటువంటి కలక కలకత్తా జడ్జిగా పనిచేసిన సర్ విలియం జోన్స్ మనుస్మృతి ఆధారంగానే తను న్యాయ కోవిదం రచించ న్యాయ కోవిదం పైన చర్చలు చేయడం జరిగింది. ఏ ఎక్కడ? కలకత్తాలోని నవద్వీపంలో చేయడం జరిగింది. ఇవన్నీ తెలుసుకోవాలా, తెలుసుకోకుండా మూర్ఖంగా రాసేసి మీ కమ్యూనిస్టులు రాసేటువంటి విషయాలు రాయకూడదు. తర్వాత ప్రశ్నించే గొంతులు అణిచివేయడం. ఎవరు ప్రశ్నించే గొంతులు అణిచివేస్తున్నారు? ఇప్పుడు మీరు ఇన్ని రాస్తున్నారు కదా, హిందూ ధర్మం పైన వ్యతిరేకంగా ఎన్ని రాస్తున్నారంటే అన్ని రాస్తున్నారు. ఇక మోడీ గారి ప్రభుత్వము హిందుత్వము హిందువులకి ఏం చేసిందంటే హిందువులకి ఏమి చేయలేదు. ఒకటే చెప్తా, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒకే ఒక All India Institute of Medical Sciences ఉండేది. ఈరోజు వాజ్పేయి గారు కా వాజ్పేయి గారి కాడి నుంచి మోడీ గారి ప్రభుత్వం వరకు ఇరవై మూడు All India Institute of Medical Sciences ఏర్పాటు అవ్వడం జరిగింది. అంటే ఎంత అభివృద్ధి తీసుకురావడం జరిగింది. తర్వాత ఎన్ని వేల కిలోమీటర్లు, ఎన్ని ఎయిర్పోర్ట్లు నిర్మాణం కానీ, తర్వాత పేద ప్రజలకి ఎంతమందికి, అరే మూర్ఖుడా ఇవన్నీ ఎందుకు, ప్రతి ప్రతి పేద పేద ప్రజలకి ఈరోజు కూడా ఉచితంగా బియ్యం ఇస్తున్నారు, ఉచితంగా బియ్యం ఇస్తున్నారు. పేద ప్రజలకి లెట్రిన్లు కట్టుకునే దానికి ఇస్తున్నారు. గృహ ఆవాస్ యోజన కింద ఎంతమందికి ఇల్లు ఇవ్వలేదు? మొదటి ఇల్లు నిర్మాణం చేసిన వాళ్ళకి దాదాపు రెండు లక్షల రూపాయలు వరకు కూడా ఇవ్వడం జరిగింది. ఏమి తెలియకుండా మాట్లాడడం జరుగుతుంది. తర్వాత విశ్వ హిందూ పరిషత్తు మత విశ్వాసాలు సంస్థ అంట, ప్రతిపక్ష పార్టీలపై విమర్శించకూడదు. విశ్వ హిందూ పరిషత్ కానీ తర్వాత ఎవరు కానీ వీళ్ళని ఎవరిని విమర్శించకూడదు. ఎందుకు? వీళ్ళు పరమ పవిత్రులు. ఈ దేశంలో ఈ దేశంలో హజ్ యాత్రలు, జ జెరూసలేం యాత్రలు, ఈ దేశం నుంచి ఈ దేశం పైన బాంబు దాడులు జరిగేటప్పుడు కానీ, ఈ దేశం పైన కాశ్మీర్లో ముప్పై వేల మందిని చంపి మూడు లక్షల మంది హిందువులు తరిమేసినప్పుడు అప్పుడు మాట్లాడరు, అప్పుడు హిందువుల గురించి మాట్లాడకూడదు. కానీ ఇప్పుడు ఏమీ జరగకుండా హిందుత్వం గురించి బలపడితే భయం ఎందుకు అన్న అంటేనే వీళ్ళకి బాధ అయిపోతుంది. అంటే హిందువులకు పక్షాన ఎవరు కానీ మాట్లాడితే వీళ్ళకి భయం అన్నమాట. ఎందుకంటే వీళ్ళు అవమానకరమైనటువంటి వ్యక్తులు. ఎందుకు అవమానకరమైన వ్యక్తులు అంటే వీళ్ళు హిందువులు తప్ప ఇతరులకు సహకారం చేస్తూ ఉంటారు. కమ్యూనిస్టు ప్రముఖ నాయకుడు సీతారాం ఏచూరి ఒక కమ్యూనిస్ట్ సిద్ధాంతం ప్రకారం గుడికి కానీ దర్గాకు కానీ మా మసీదుకి కానీ చర్చికి కానీ పోకూడదు. ఈ మధ్య వాళ్ళు పోతున్నారు కదా, ఎక్కడికి పోతున్నారు? హిందూ గుళ్ళకు తప్ప. ఇది గుర్తించాల్సిన అవసరం ఉంది. తర్వాత జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని రాహుల్ గాంధీ ఎంత అవమానకరంగా మాట్లాడాడు. ఇరవై నాలుగు గంటలు జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటారు. ఆ విధంగా అవమానం చేయొచ్చునా? కాబట్టి హిందుత్వము, హిందూ ధర్మము, మీ దృష్టిలో హిందూ మతము అంతా ఒకటే అని మాట్లాడ అని స్పష్టంగా తెలుస్తుంది. లేనిపోని అవాకులు చవాకులు మాట్లాడడము ఏ విధమైనటువంటి హిందూ ధర్మాన్ని అవహేళన చేయడం కోసం చేసినటువంటి ఇంకొక ప్రయత్నమే ఇది రావి సుబ్బారావు అనేటువంటి వ్యక్తి రాసినటువంటి వ్యాసం. ఇదంతా కూడా ఈ రాధాకృష్ణ శ్రీనివాసు హిందూ ధర్మం పైన ఉండేటువంటి ఒక వ్యతిరేక భావజాలం కారణంగానే వీళ్ళు ఇవి ముద్రిస్తుంటారు. కాబట్టి నా మిత్రుడు ఎవరైతే ఇది పంపించి దీనిపైన విశ్లేషణ చేయమన్నాడో అతనికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. హిందూ ధర్మ వీరులందరికీ కూడా ధన్యవా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చివరిగా ఆ శ్లోకం, చివరిగా అది విషయం చెప్తాను. దైవము దైవత్వం, ఈశ్వరుడు ఈశ్వరత్వం, విష్ణువు విష్ణుతత్వం, తర్వాత హిందూ హిందూతత్వం, శంకర శంకరతత్వం. ఈ విధంగా మనము తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, మూర్ఖులకు తెలియజేయాల్సిన అవసరం తెలియజేస్తున్న. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.